హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మరో current affair which is very important in my opinion, in my version, అది మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేస్తున్నానండి. గతంలో యువ గళం ఇలాంటిదే ఏదో పేరు, నత్తిమందళం, తెలంగాణ వాళ్ళ భాషలో అయితే బచ్చగాడు, ఈ చంబాకు మంగళగిరి మందలదిరి నియోజకవర్గపు ఎమ్మెల్యే, తదుపరి మంత్రి, విద్యామంత్రి కూడాను, విద్యాశూన్యుడు. ఏ స్టోన్ఫోర్డ్లోనో ఆక్స్ఫర్డ్లోనో ఎక్కడైనా చదివి ఉండనిగాక, కామన్ సెన్స్ కూడా లేని మందబుద్ధి, నాలుక మందమే కాదు బుద్ధి కూడా మందమే. ఇతడు పాదయాత్ర చేస్తూ ఉన్నప్పుడు, అప్పుడైతే నేను రోజు ఆదోనికి కారు డ్రైవింగ్ ఇష్యూలో నా శిష్యుడికి నేర్పుతూ నేను నేర్చుకోవాలన్న ప్రయత్నం చేసి సఫలమైతే కాలేకపోయాను. రోజు ఆదోని అప్ అండ్ డౌన్ చేశాను ఎర్లీ ఇన్ the morning. అప్పుడు 2 రోజుల పాటు ఈ నత్తి మందళం పాదయాత్రని కూడా చూశాను. ఆ దారిలోనే 1000 కిలోమీటర్లైన ఒక స్తూపం కూడా పెట్టుకున్నాడు. ఇంకా ఉన్నదో ఊడిందో నాకైతే తెలియదు. ఆ పాదయాత్ర చేసేప్పుడు జనం ఎవరు లేరండి. అతడివే ఒక 50 దాకా బస్సులు, పసుపు రంగువి కార్లు, వాటికి పసుపు జెండాలు, తమ యొక్క మంత్రివర్గ అదే తమ యొక్క రాజకీయ అనుచరులు తప్పితే పబ్లిక్ని అయితే నేను చూడలేదు అప్పుడు. అలాగే ఒకసారి ఆ రాగుల పప్పు అన్నవాడు పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా నేనేదో కారణమై ఆదోని వెళ్ళాను. అప్పుడు పరిశీలించాను. ఇంకా అతడికే కొంచెం ఎక్కువ హడావుడి, కాస్త జనము కనబడ్డారు ఆ రోజుల్లో. కాకపోతే మనుషుల కంటే హోర్డింగ్లు, కాంగ్రెస్ చెయ్యి గుర్తు జెండాలే ఎక్కువ చూశాను. నత్తి మందళందైతే నేను పత్తిపాడు అటువైపు కూడా, పత్తికొండ అటువైపు కూడా 1-2 సార్లు నేను క్రాస్ చేశాను. దాన్ని వైఎస్ రాజశేఖర్ రెడ్డి పాదయాత్రల్ని అలాగే వైఎస్ జగన్ పాదయాత్రల్ని కంపేర్ చేసుకుని మరీ చెప్తూ ఉన్నాను. సరే, ఆ పాదయాత్రల నేపథ్యంలోనే ఆ నత్తి మందళం ఓ డిక్లరేషన్ ఇచ్చాడు. నేను రెడ్ బుక్ రాసుకుంటున్నాను, మేం గనక అధికారంలో వస్తే మీ తాట తీస్తాము అని. అదే ప్రకారం ఆ రెడ్ బుక్ ప్రకారమే కాబట్టే కనుకే ఆ పేరుని వల్లభనేని వంశీ వీళ్ళ మీద పెట్టిన కేసుల్లో కేసులు నథింగ్, నా తల్లిని అన్నారు కాబట్టి ఇప్పుడు జైల్లో పడి ఏడుస్తున్నాడు అంటూ తమ లోపలి ఉద్దేశం ఏంటి, పైన పెట్టిన సెక్షన్ల పేర్లు కోన్కిస్కా గొట్టపు నంబర్లు ఏమిటి అన్నది అతడు చెప్పుకున్నాడు. ఆ విధంగా అతడు అమలు చేసింది, చేస్తున్నది రెడ్ బుక్కు. రాసినది అతడొక్కడే రచయిత, అతడి తండ్రి చంబా కూడా కాదు, చంబాకు మాత్రమే దానికి రచయిత, నత్తిమందళం ఎలియాస్ బచ్చగాడు.
ఆ పిల్లగాడు రాసుకున్నది ఆ రెడ్ బుక్. దానికి ప్రత్యామ్నాయంగా ఎదుర్కొనే అస్త్రంగా వీళ్ళు జగన్ ప్రకటించింది బ్లూ యాప్. ఇంకా దానికి ఏ పేరు పెట్టాడో తెలియదు, నేను బ్లూ యాప్ అంటున్నాను. దీనికి ఒక్కడే రచయిత లేడండి. ఎవరెవరు ఈ రెడ్ బుక్ బాధితులో, ఎవరెవరు చట్టం చేతిలోనూ ఆ చట్టాన్ని అమలు చేస్తే ఆ ఉద్యోగుల చేతిలోను, ఎస్పెషల్లీ పోలీసుల చేతిలోను ఎవరెవరు బాధితులో, ఎవరెవరు ఆ టీడీపీ నేతలు నారాయిస్టుల చేతుల్లో బాధితులు వేధింపును అనుభవించారు, కేసులు పెట్టినా ఎదురు వీళ్ళ మీదే కేసులు బనాయించబడినాయో, ఏది ఏమైనా ఎవరెవరు బాధితులో వాళ్ళు ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకొని వాళ్ళు తమ కేసుని అక్కడ తము పెట్టిన కేసు తాలూకు ఎఫ్ఐఆర్ నంబర్తో సహా ఆ బ్లూ యాప్లో దాన్ని డౌన్లోడ్ చేసుకొని దానిలో ఎన్రోల్ చేసుకోవచ్చు. అప్పుడు అది తమ డిజిటల్ లైబ్రరీలోకి వెళ్ళిపోతుంది. దాంతో తమ లీగల్ సెల్ మొత్తం న్యాయవాదుల్ని సమావేశపరిచే ఈ ప్రకటన చేశాడు జగన్. ఆ న్యాయవాదులకి ఆ అర్జీ కూడా చేశాడు, ఆ విజ్ఞప్తి కూడా చేశాడు, సహాయం చెయ్యమని రిక్వెస్ట్ కూడా చేశాడు. తమ తరపున పోరాడవలసిన న్యాయసేనగా వాళ్ళని పేర్కొన్నాడు. మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధమైనప్పుడు వాళ్ళు సైనికులే న్యాయసేన. అప్పట్లో అయితే కాల్బలం, తుపాకీ దళం, లేకపోతే మిజైల్స్, లేకపోతే ట్యాంకర్స్, వీటితో సైన్యాలు రకరకాలుగా, రాకెట్లలో సైన్యం. ఒక పాత రోజులు కురుక్షేత్రం రోజుల్లో అయితే చతురంగ బలాలు, కాల్బలం, అశ్వబలం, రథబలం, గజబలం, 4 రకాలు ఇలా ఉండేవి. ఇప్పుడైతే ఇది డిఫరెంట్ కనుక ఇది లీగల్ సెల్, న్యాయ సైనికులు వాళ్ళకి అర్జీ చేశాడు. వెరసి ఇక్కడ ప్రస్ఫుటం అవుతుంది ఏంటంటే రెడ్ బుక్కి ఒక్కడే రచయిత నత్తిమందడం. అదే బ్లూ యాప్కైతే బాధితులందరూ రచయితలే, రచయిత్రులే, వాళ్ళు ఎన్రోల్ చేసుకోవచ్చు. So there are multiple writers in that app. Whether rather in red book the only person is the writer, that's all. అది నియంతృత్వం ఒక్కడే చేస్తాడు, ప్రజాస్వామ్యం ప్రజలందరూ పాలకులు అవుతారు. దానికే ఇది ఉదాహరణ. ట్యాంపర్తో గెలిచారు కాబట్టి గెలిచిన వాడు నియంత ఒక్కడే, మొత్తం అన్నీ నేనే అంతా నాదే. ప్రజాస్వామ్యం కాదది. ప్రజాబలంతో గెలిస్తే గెలిచినవాడు, గెలవాలనుకునేవాడు ఇదిగో ఇలా ఉంటాడు, ప్రజలందరి తరపున ఉంటాడు. ఒక్కడే అన్నీ నేనే అనడు. చంబా అంటుంటాడు చూడండి, ఆ సత్యానాదెళ్లకు ఉద్యోగం ఇప్పించింది నేనే, ఈ వాజ్పేయిజీకి చెప్పి 4 లైన్ రోడ్డు క్వాడ్రిలేటర్ వేయించింది నేనే. అసలు భూమిని తిరగమని చెప్పింది నేనే, సూర్యుడిని వెలగమని చెప్పింది నేనే. ఏమనుకుంటున్నారు నన్ను? 40 ఇయర్స్ ఇండస్ట్రీ ఇజినరీ నేను, సంపద సృష్టిస్తా. ఈ సో కాల్డ్ రేపో మాపో ఎర్రగడ్డకు పోయినా ఆశ్చర్యపోనండి, లేకపోతే వాళ్ళ తమ్ముడి సాంప్రదాయంలాగా సంకెళ్ళు వేయించుకున్నా నేను ఆశ్చర్యపోను. ఎందుకంటే చంబా మెదడు బ్రేక్ అయ్యే స్థితికి వచ్చేసింది. ఒత్తిడి, యుద్ధం చేయలేక, మెదడు ఆయుధాలుగా యుద్ధం ఇది, మెదడు శిథిలమయ్యే స్థితికి వచ్చింది అతడికి. ఎందుకంటే ధర్మం వైపు ఉంటే ఆత్మస్థైర్యం ఉంటుంది, అప్పుడు మెదడు ఎంతగానైనా పోరాడగలదు. అధర్మం వైపు ఉన్నవాడు ఎప్పటికైనా సరే అపజయం పాలే అవుతాడు. డ్రామోజీ తీసుకు తీసుకు చచ్చాడు. కాలమహిమో జగన్మహిమో అని ఏడ్చి మరీ చచ్చాడు. వ్యక్తిని కాను వ్యవస్థనని గర్జించినవాడు. ఇందిరాగాంధీని కూడాను ఆడుకున్నానన్నవాడు కోర్టు గుమ్మాలు ఎక్కి దిగాడు, నడుంకి పట్టి కట్టుకొని మంచం మీద పడ్డాడు. జైలుకెళ్తేనే శిక్ష అనుభవించినట్టు కాదు, అనుక్షణం భయంతో ఉండడం, రాజభోగాల మధ్య ఉన్న పట్టు పరుపుల మీద పడుకున్న నిద్ర కరువు, పంచభక్ష పరమాన్నాలున్న కడుపుకు తినడం కరువు, అది పడే శిక్ష. కాబట్టి చంబా కూడా బ్రేక్ డౌన్ స్థితిలో ఉన్నాడు. కానీ అప్పుడే మరణం మాత్రం సంభవించదు. ఎందుకంటే పాపి చిరాయువు. అనుక్షణం క్షణక్షణం ఏదో అంటారు సామెత, క్షణక్షణం ప్రమాదం నూరేళ్ళ ఆయుష్ అను, దినదిన గండం నూరేళ్ళ ఆయుష్. వీడికి దినదిన గండం కూడా కాదు, క్షణక్షణ గండం. లీడ్ చేయాలి లైఫ్ని, ధర్మాన్ని. అది సునామీలా వస్తుంటే తన అధర్మపు చిల్లు పడవలో ఎక్కి, పడవ కూడా కాదు చిల్లులు పడిన డింగి ఎక్కి శ్రీశైలంలో ఆ డ్యాంలో అక్క మహాదేవి దాకా, కదళీవనం దాకా కూడా ఆ డింగీల్లోనే తీసుకెళ్ళేవాళ్ళు అక్కడి వాళ్ళు. తర్వాత మెకనైజ్డ్ బోట్స్ వచ్చాయి, వీళ్ళ కడుపు కొట్టబడింది, వీళ్ళకి ఫుడ్ కరువు అయ్యింది, అది వేరే విషయం. అలాంటి డింగి మహా అయితే 8 అడుగుల వ్యాసం ఉంటుందండి. అది కూడా బొక్కలు పడ్డ చిల్లులు పడ్డ డింగి ఎక్కి ఉన్నాడు చంబ. దాన్ని వేసుకొని అరేబియాకు అడ్డం పడిపోవాల్సి వస్తుంది, పిల్ల పాపల్ని కూడా వేసుకొని. అది తలుచుకొని ఇప్పుడే బ్రేక్ డౌన్ అయ్యి గొలుసుల చేత కట్టించుకోవడమో, లేకపోతే ఎర్రగడ్డ తెలంగాణలో ఉందనుకుంటే విశాఖపట్నం పిచ్చాసుపత్రికో వెళ్ళాల్సి వస్తుంది అని నాకు అనుమానం. చూడాలి. నేను అనుమానించినంత మాత్రం అది సత్యం అవ్వాలని లేదు కదా. అతడి కర్మఫలం ఎలా ఉందో దేన్నైనా కాలపురుషుడు నిరూపించవలసిందే.
కాబట్టి నేను వేచి చూస్తానండి. ఏది ఏమైనా రెడ్ బుక్కి అది నియంతృత్వం, పెత్తందారీతనం. బ్లూ బుక్ ఇది పేదవాడితనం, పేదవాడి బుక్ ఇది. పలువురు రచయితలు ఎవరెవరు బాధితులో వాళ్ళందరూ అందులో తమ సమస్యని ఎన్రోల్ చేసుకోవచ్చు. తమని బాధించిన వాళ్ళని వాళ్ళ పేర్లు రాసుకోవచ్చు. తమ వ్యక్తిగతంగా తనకి ఆగ్రహం కలిగించిన వాళ్ళ పేర్లు నత్తిమందలం రాసుకొని రెడ్ బుక్ అన్నాడు. అక్కడ వ్యక్తే, వ్యవస్థ ఏం లేదు. ఇక్కడ వ్యవస్థాగతంగా బాధితులైన వాళ్ళు కూడా రాసుకోవచ్చు. కాబట్టి ఆ బ్లూ యాప్ విజయవంతం కావాలని, ప్రజలందరూ దాన్ని ఉపయోగించుకొని ఐక్యత శక్తి ఎలా ఉంటుందో పెత్తందారులకి చూపించాలని నేను ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నానండి. హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please support my channel and spread my videos. Thank you for watching.